ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు కాకభూషణుడు అని ఒక అద్భుతమైన వ్యక్తి గురించి చెప్తాను. కాకభూషణుడు చిరంజీవి. కాకభూషణుడు శ్రీరామునికి అపరిమితమైన భక్తుడు. అపరిమితమైన భక్తుడు. గరుత్మంతునికి రామాయణం ఇతిహాసాలు ఆయన వివరించాడు. ఆయన సంస్కృతంలోని కాక అంటే కాకి అని అర్థం. కాకి భూషణుడు సంస్కృతంలో కాక అంటే కాకి అని అర్థం. చిరంజీవులు మనకు సప్త చిరంజీవులు చెప్తారు కానీ చాలా మంది చిరంజీవులు ఉన్నారు. అందులో ఈయన ఒకరు. ఈయన కూడా ఒక చిరంజీవి. ఒకరోజు శివ పరమాత్మ పార్వతీదేవికి రామాయణం గురించి చెప్తారు. శ్రీరామ చరిత్ర చెప్తూ ఉన్నప్పుడు ఆమె అడుగుతుంది, స్వామి ఎక్కడ మీరు ఎక్కడ తెలుసుకున్నారు రామచరిత్ర అంటే అప్పుడు ఆయన చెప్తారు, నేను కాకభూషణుడి దగ్గర విన్నాను శ్రీరాముడి యొక్క చరిత్ర అనేసి. గరుత్మంతుడు కూడా కాకభూషణుడు రామాయణ ఇతిహాసాలు నేర్పించడం కానీ ఆమెకు ఆశ్చర్యం వేస్తుంది. స్వామి ఒక అల్ప ప్రాణి కాకి, చిన్న ప్రాణి, ఆ అంత ప్రాణి రాముడి యొక్క భక్తిని ఆయన అనుగ్రహాన్ని ఎలా పొందింది, మీరెలా విన్నారు ఆ రామాయణాన్ని? ఏ గరుత్మంతుడు మహాజ్ఞాని, శ్రీ మహావిష్ణువుకి ఆయనే వాహనం, శ్రీ మహావిష్ణువుకి సన్నిహితుడు. ఆయన ఎంతమంది మునులు ఉండగా కూడా వెళ్ళి కాకిభూషణుడు దగ్గరే ఎందుకు పొందాడు అని చెప్పి అడుగుతారు. పార్వతీదేవి ప్రశ్న వేస్తే అప్పుడు శివపరమాత్మ చెప్తాడన్నమాట. దక్షయజ్ఞం అయిపోయిన తర్వాత దక్షయజ్ఞంలో సతీదేవి ఆత్మాహుతి చేసుకున్న తరువాత శివపరమాత్మ విరక్తుడైపోతాడు. విరక్త అయిపోయి కొండలు కోనలు తిరుగుతూ తిరుగుతూ నీలగిరి పర్వతం మీదకి వెళ్తాడు. నీలగిరి పర్వతం ఎక్కినప్పుడు చాలా అందమైన పర్వతం అది. అక్కడ ఈ కాకిభూషణుడు కూర్చొని శ్రీరాముని యొక్క గాథ అత్యంత ప్రేమతో భక్తి సందర్భంతో అక్కడ ఉన్న పక్షులు అనేక రకాల పక్షులు వచ్చి కూర్చుంటే వాటంతటికీ వివరిస్తూ ఉంటాడు. ఆయన తన్మయత్వంతో ఉంటాడు. ఆ గాథ వివరిస్తున్నప్పుడు శివ పరమాత్మ హంస రూపంలో అక్కడ కూర్చొని ఈ రామాయణం అంతా వింటాడట. విని శ్రీరాముని యొక్క చరిత విని ఆనందాన్ని పొంది శాంతిని పొంది కైలాసానికి వెళ్ళిపోతాడు. పార్వతి, నేను అలా హంస రూపంలో విన్నాను. గరుత్మంతుడు ఎలా తెలుసుకున్నాడో అప్పుడు చెప్తాను. త్రేతాయుగంలో రామరావణ యుద్ధం జరిగినప్పుడు రావణుని యొక్క కుమారుడు మేఘనాథుడు నాగపాసం విసురుతాడు. ఆ నాగపాసానికి రాముడు లక్ష్మణుడు ఇద్దరూ బందీ అయిపోతారు. బందీ అవగానే నారద మహర్షి సూచన మేరకు సర్పాలన్నిటికీ శత్రువులు గరుత్మంతుడిని తీసుకొచ్చి ఆ పాసం నుంచి బంధ విముక్తిని చేస్తారు. చేసినప్పుడు గరుత్మంతుడు బాధపడతాడు. శ్రీ మహావిష్ణువు రాముడి కింద వచ్చాడు కదా, రామనామం జపిస్తేనే బంధాల నుంచి విముక్తి అయిపోతాము. అలాంటి రాముడు ఒక పాసానికి, ఒక రాక్షసుడు వేసిన పాసానికి బందీ అవ్వడం ఏంటి అని చెప్పి చింతన వస్తుంది ఆయనకి, బాధపడతాడు. నారద మహర్షిని వెళ్ళి అడుగుతాడు. నారద మహర్షి ఏమిటిది? ఆయన చెప్తాడు, నీ సందేహానికి సమాధానం బ్రహ్మ చెప్తారు, వెళ్ళు. బ్రహ్మ దగ్గరికి వెళ్ళి అడిగితే బ్రహ్మ శివ పరమాత్మ దగ్గరికి పంపుతాడు. శివ పరమాత్మ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సందేహం వ్యక్తపరిస్తే ఆయన చెప్తారు, నీలగిరి పర్వతం మీద కాకభూషణుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి తెలుసుకో అంటే గరుత్మంతుడు నీలగిరి పర్వతం మీదకి వస్తాడు. అక్కడ కాకభూషణుడు శ్రీరామ చరిత్రను తన్మయత్వంతో పక్షులకు అందరికీ చెప్తుంటే గరుత్మంతుడు వస్తాడు. గరుత్మంతుడి పక్షులన్నిటికీ ఆయనే అధి అధినేత అనమాట. ఆయన రాగానే ఆయన రాకనే చూసిన కాకభూషణుడు ఎంతో ఆనందంతో స్వాగతం పలికి ఆయనకి సపర్యలు చేసి అతిథి సత్కారం చేసినప్పుడు గరుత్మంతుడు కాకభూషణుని చూడగానే జ్ఞానాన్ని ఆనందాన్ని పొందుతాడు. అంత తేజస్సుతో ఉంటే చూసి ఆనందపడతాడట. ఆనందాన్ని పొంది శ్రీరామ గాథని నాకు వినిపించు అని అడుగుతాడు గరుత్మంతుడు. అప్పుడు చెప్తాడు ఆయన శ్రీరాముని గురించి వివరిస్తే అప్పుడు గరుత్మంతుడు అనుకుంటాడు, యుగ పురుషుడు ఆయన, యుగ ధర్మం బట్టి ఆయన జన్మ తీసుకొని వచ్చాడు. ఆ యుగ ధర్మం బట్టి ఆయన జన్మ తీసుకుని ఆ జన్మకు ఆయన కట్టుబడి ఉండాలి. మానవ జన్మ తీసుకో ఆ ధర్మం ప్రకారం ఆయన కట్టుబడి ఉండాలి. ఆయన సద్గుణాలన్నీ విని ఆనందపడిపోతాడు గరుత్మంతుడు. ధర్మంగా ఏ జన్మ దేనికోసమైతే తీసుకున్నాడో ఆ జన్మని సార్థకం చేసుకున్నవాడు శ్రీరాముడు అని తెలుసుకుంటాడు. ఆయన మానవుడిగా వచ్చాడు, దేవుడుగా రాలేదు. కాబట్టి అక్కడ కట్టుబడ్డాడు, కట్టుబడాలి, దైవత్వం చూపించలేదు. అవన్నీ విన్నవా గరుత్మంతుడికి ఆనందం కలుగుతుంది. సరే స్వామి, మీరింత జ్ఞాని, మహాజ్ఞాని, మీరు రామనామం ఎంత బాగా చెప్తున్నారు, రాముడి గురించి వివరిస్తున్నారు, ఇంత జ్ఞానం మీరు ఎందుకు కాకి రూపంలో ఉన్నారు, మీరు ఎవరి దగ్గర దీన్ని పొందారని అడిగితే అప్పుడు చెప్తాడు ఆయన, ఒక జన్మలో అయోధ్యలో అయోధ్యలోని ఒక బ్రాహ్మణుడుగా ఉంటాడు. బ్రాహ్మణుడుగా ఉన్న అతనికి రాముడు అంటే నచ్చదు.
ఆయన శివభక్తుడు, పరమ శివభక్తుడు, శివుడే దేవుడు అని అంటాడు. అందరూ రాముడిని దైవంగా భావిస్తే ఈయన కోపం వచ్చేది. శివుడికి మించిన దైవం ఎవరు? ఆ శివుడే దేవుడు. గురువుగారు చెప్తారు, నాయన రాముడు శిక్ష సాక్షాత్ శ్రీ మహావిష్ణువు రాముడుగా జన్మ తీసుకున్నాడు. శివ పరమాత్మ కూడా రాముడుగా ఆరాధిస్తాడు రాముణ్ణి. నీ ఆలోచన శివుడు కూడా క్షమించండి నాయన, అలాంటి ఆలోచన నువ్వు మార్చుకో అని చెప్పినా ఈయన కోపం వస్తుంది. గురువు గారి పట్ల కూడా ద్వేషం వస్తుంది. నా శివుడు కాదని నేను రాముడిని పొగుడుతున్నారు, గురువు పట్ల కూడా ద్వేషం వస్తుంది. ఒకరోజు శివాలయంలో వీళ్ళందరూ కూర్చున్నారు, భక్తులు శిష్యులందరూ. గురువు గారు లోపలికి వచ్చారు. గురువు గారు రాకని గమనించిన వాళ్ళందరూ నిల్చుంటే ఈయన రాకని గమనించి కూడా గురు ద్వేషంతో లెగిచి నిల్చోకంట అమర్యాదగా ప్రవర్తిస్తాడు. ప్రవర్తించగానే గురువు పట్టించుకోడు, ఎందుకంటే శిష్యుడి పట్ల వాత్సల్యంతో ఆయన పట్టించుకోరు. కానీ శివ పరమాత్మ కోపం వచ్చింది. గురువు పట్ల ఎప్పుడూ మనకు చులకన భేదం ఉండకూడదు, తక్కువగా చూడకూడదు గురువుని. ఎందుకంటే మన అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు ఆయనే తీసుకెళ్తాడు. అలాంటి గురువు పట్ల అలా చూపించడం సాక్షాత్ శివ పరమాత్మ శాపం ఇస్తాడు. వెయ్యి జన్మలు నీచమైన ప్రాణిగా జన్మ తీసుకో, ప్రాణులుగా వెయ్యి జన్మలని శపించేస్తాడు. గురువే మళ్ళీ శివ శివ పరమాత్మను బతిమలాడతాడు. శిష్యుడి పట్ల కనికరించి ఆ శాపంలోని ఎంతో కొంత తగ్గించమని అని చెప్పి అడిగితే అప్పుడు శివపరమాత్మ చెప్తాడు, వెయ్యి జన్మలు నీచమైన ప్రాణిగా జన్మించిన ప్రతి జన్మలో నీ గత జన్మ స్మృతులు నీకుంటాయి. ముందు జన్మలు మళ్ళీ తర్వాత జన్మ గుర్తు. ప్రతి జన్మలో నువ్వు రామభక్తుడిగానే జన్మ తీసుకుంటావు. అంటే ప్రాణి కూడా రామనామం చెప్పుకుంటది, ఆ జన్మ గుర్తుండి వచ్చేది. అలాగే వెయ్యి జన్మలు కూడా రామనామంతోనే ఆయన తిరుగుతాడు. ఈ వెయ్యి జన్మలు పూర్తవ్వగానే పునర్జన్మలు అయిపోతాయి. వెయ్యి జన్మలు కూడా ఆయన వెయ్యి జన్మలు పూర్తవ్వగానే ఆయన ఒక బ్రాహ్మణుడుగా మళ్ళీ జన్మ తీసుకుంటాడు. ఆయన పేరే భూషుడు. అప్పుడు మళ్ళీ ఆ జన్మ తీసుకున్నప్పుడు భూషుడు. ఆయన లోమశ మహర్షి ఆశ్రమానికి వెళ్తాడు. లోమశ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి మళ్ళీ శ్రీరామ తత్వాన్ని బోధించమని అడుగుతాడు, రామాయణం చెప్పమని అడుగుతాడు, రామగాథలు చెప్పమని అడిగితే లోమశ మహర్షి ఏం చేస్తాడంటే శ్రీరాముడి యొక్క సద్గుణాలు మాత్రమే చెప్తాడు. సద్గుణాలు చెప్పి నాయన నిరాకారం, నిర్వికారం, నిర్గుణమైనటువంటి చైతన్యం ఉన్నది, దాన్ని పట్టుకుంటేనే నువ్వు మోక్షాన్ని పొందుతావని చెప్తే దాన్ని ఈయన నివే నివేదిస్తాడు, ఖండిస్తాడు. నాకు శ్రీరాముడే, మీరు ఆకారం లేనివి ఏమీ చెప్పండి, నాకు శ్రీరాముడి గురించే చెప్పండి అని ఆయన చెప్తాడు. నాయన ఆకారం అందులో నుంచి వచ్చిన చైతన్యమైనా విభేదించి ఒప్పుకోడు. ఆయన చాలా విసిగెత్తించే వల్ల లోమశ మహర్షి కోపం వచ్చి నువ్వు కాకిగా మారిపోని శాపం ఇస్తాడు.
నువ్వు కాకిగా మారిపో అని శాపం ఇస్తాడు. మళ్ళీ లోమశ మహర్షి పశ్చాత్తాపం పడతారు. రామభక్తితోనే కదా అడిగాడు, నన్ను ఎంత పని చేసేదంటే ఆ కాకి రూపంలో ఉన్న భూషుండికి రామాయణ గాథంతా శ్రీరాముని చరిత్ర అంతా వివరిస్తాడు. వివరించి నీ శ్రీరామ భక్తి నీకున్న పట్ల నీకు ఎంత భక్తి ఉందో ఆయన పట్ల ఆ భక్తితోనే నీవు జీవిస్తావు, శ్రీరాముని యొక్క అనుగ్రహం పొందుతావని ఆయన ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించినప్పుడు అక్కడ నుంచి ఆయన పేరు కాకభూషుండు అని పేరు వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన కాకి రూపంలో ఏం చేసేవారంటే అయోధ్యలో రామచంద్రుడు బాలుడు రూపంగా ఉండేటప్పుడు కాకి రూపంలో ఆ బాలుడి దగ్గరికి వెళ్ళి బాలరాముడితో రోజు ఆనందంగా ఆడుతూ ఆడుతూ ఉండేవాడు. ఒకరోజు శ్రీరామచంద్రమూర్తి తన నోరు తెరిచి నక్షత్ర మండలిని, ఈ విశ్వాన్ని, బ్రహ్మాండాన్ని అంతా చూపించాడు కాకభూషణుడు. అది చూపించేసరికి స్వామి పాదాల మీద పడిపోయాడు. ఈ బ్రహ్మాండానికి అంతటికీ నాయకుడు నా శ్రీరామచంద్రమూర్తి. కాళ్ళ మీద పడిపోయాడు, ఆనంద పడిపోయాడు. శ్రీరామచంద్రమూర్తి ఆ భక్తికి మెచ్చి అడిగాడు, నీకేం కావాలో అడుగు ఇస్తాను. స్వామి, నిరంతరం మీ భక్తితోనే నేను ఉండాలి, మీ పట్ల భక్తితో ఉన్న వరాన్నే నాకు ప్రసాదించండి, ఇంకేమీ అడగలేదు. చూడండి, భక్తి నీ పట్లే ఉండాలి అని అడిగిన దానికి శ్రీరామచంద్రమూర్తి ఆనందంతో వరం ఇచ్చాడు. కాలం నిన్ను చంపలేదు, యుగాలు మన్వంతరాలు ఎన్ని వెళ్ళిపోయినా సరే నీవు చిరంజీవిగా ఉంటావని చిరంజీవత్వాన్ని ప్రసాదించాడు శ్రీరామచంద్రమూర్తి కాకభూషణుడికి. నువ్వు మన్వంతరాలు యుగాల్లో ఒక యుగం నుంచి ఇంకో యుగంలోకి నీవు ఎప్పుడైనా వెళ్ళవచ్చు, ఎప్పుడైనా వెళ్ళి రావచ్చు అని చెప్తే మన దాంట్లో ఫస్ట్ టైం ట్రావెల్ చేసిన వ్యక్తి ఆయన కాకభూషణుడు. ఒక యుగం నుంచి ఇంకో యుగంతో ఒక యుగం నుంచి అంటే యుగాలు కానీ కల్పితాలు కానీ అన్నీ ఆయన్ని చూ అన్ని దాటే వ్యక్తి అనమాట ఆయన. ఇవన్నీ దాటేవాడు, చూసేవాడు అనమాట. అలా ఆయన రామాయణాన్ని పదకొండు సార్లు చూశారు, మహాభారతాన్ని పదహారు సార్లు చూశారు ఆయన. ఈ రామాయణం పదకొండు సార్లు చూసి రాముడు త్రేతాయుగం అంటే మనకు యుగం అయిపోయాక ఈ నాలుగు యుగం మళ్ళీ యుగం మొదలు పునరావృతం అవుతాయి అన్నమాట. యుగాలు కలియుగం అంతా మళ్ళీ సత్యయుగం నుంచి మళ్ళీ మొదలు, ఇలా యుగాలు మారుతున్నప్పుడు ఆయన పదకొండు సార్లు టైం ట్రావెల్ చేసి రామాయణాన్ని చూసుకుని ఆయన ఉన్నారు. వెనక్కి వెళ్ళి చూశారు. మళ్ళీ రాముడు జన్మ తీసుకునేటప్పుడు బాలరాముడుగా ఉండేటప్పుడు కాకి రూపంలోనే వచ్చి ఆ బాలరాముడితో ఆ బాలరాముడు చేసే చేష్టలు ఆనందాన్ని పొందుతూ సంతోషపడుతూ ఆ రాముడితో ఆ బాలుడిగా ఉండేటప్పుడు ఈ కాకి రూపంలో వచ్చి అయోధ్యలో ఆయనతో గడిపేవాడు అనమాట. ఈ కాకి రూపంలోనే నేను రామగాథలు విన్నాను, రాముడి యొక్క భక్తిని పొందాను, అనుగ్రహాన్ని పొందాను, ముక్తికి మోక్షాన్ని ఎలా వెళ్ళాలో కూడా తెలుసుకున్నాను ఈ కాకి రూపం. కాబట్టే నేను కాకిగానే ఉంటాను, నాకు ఈ రూపమే కావాలి అని ఆయనే కోరి కాకి రూపంలో చిరంజీవిగానే ఉన్నాను, అందుకే రామాయణ గాథలు అందరికీ వివరిస్తూ ఉన్నాను అని చెప్పి కాకిభూషణ్ చెప్తాడు. ఇదంతా విన్న గరుత్మంతుడు పరమాత్మ అయిన ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క అతని యొక్క చూసి అంటే ఆ భగవంతుడి యొక్క తత్వాన్ని చూసి ఆహా ఎంత ప్రేమతత్వం, ఎంత కరుణ, ఈ శ్రీరామచంద్రమూర్తి గురించి విని ఆనందంతో భక్తితో వైకుంఠానికి వెళ్ళాడు గరుత్మంతుడు. ఇలా గరుత్మంతుడు ఆయన దగ్గర పొందాడు. నేను హంస రూపంలో ఉన్నాను, లోమశ మహర్షి దగ్గర ఆయన రామగాథ తెలుసుకున్నాడని శివ పరమాత్మ పార్వతీదేవికి కాకి భూషణుడి గురించి వివరంగా చెప్పారు. అంటే భక్తిలో ఎంత ఉందో చూడండి. హనుమంతుడు భక్తిలోనే పొందాడు, ఈయన భక్తిలోనే పొందాడు. అందుకే నేను చెప్తా, పరమాత్మను పట్టుకోవాలంటే, భగవంతుడిని మనం పొందాలంటే భక్తి ఎలా ఉండాలండి? అలా ఉండాలి. అలా ఉంటేనే నువ్వు పొందగలవు. చిరంజీవత్వం కష్టమేం కాదండి. అయితే మనకే అది అది మనకి సో భక్తి అలా ఉండాలి. చిరంజీవి ఈరోజు మహర్షులు హిమాలయాల్లోని వేల సంవత్సరాలు బ్రతుకుతున్నారు. వాళ్ళు ఎలా రాసు ఆయుష్ వాళ్ళు ఎలా పెంచుకుంటున్నారంటే సాధన, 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 సాధన చేసి నిరంతరం భగవంతుడి మీద మనస్సు నిలిపితేనే నీవు ఎంతకాలమైనా జీవించవచ్చు. ఎందుకు అంటే అరిషడ్ వర్గాల్లో కోపం చేరిందనుకో, నీ కోపం వస్తే నీ శ్వాస ఎంత స్పీడ్లో పెరుగుతుందో నీకు కూడా తెలుసు. హార్ట్ బీట్ ఏమైపోద్ది? గడగడ గడగడ గడగడ, అక్కడ నీ శ్వాసలన్నీ తగ్గిపోతాయి, అక్కడ నీ శ్వాసలన్నీ తగ్గిపోతాయి. కాబట్టి ప్రశాంతమైన మనసుతో ఉండాలి. నిరంతరం భగవంతుడి నామస్మరణ, భగవంతుడి గురించి తెలుసుకుంటూనే తెలుసుకుంటూ తెలుసుకొని ధ్యానం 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 ధ్యానం, సాధన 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 సాధన, నిరంతరము సాధన. ఆయన ఇవన్నీ చేయలేరు కదండి, నామం ఒకటే పట్టుకున్నాడు, శ్రీరామనామాన్ని పట్టుకున్నాడు, పట్టుకొని తరించాడు. అలాగే మనం కూడా ఎవరిష్టమైనా పర్లేదు, ఏ భగ ఆ భగవంతుడు మాత్రం త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా భగవంతుడిని పట్టుకోవాలండి. మళ్ళీ పార్టీ మార్చినట్టు ఇక్కడ అడిగాను, ఇంత చేశాను, ఎందుకు ఇక్కడ రాలేదు, వేరే దగ్గరికి వెళ్దాం లేదు. ఎవరి దగ్గర అయినా శరణాగతి ఏది వచ్చినా, ఎందుకంటే ఆయన పరీక్ష పెడతాడు, నువ్వు పరీక్షలో ఫెయిల్ అయిపోతావు. ఇంకో దగ్గరికి వెళ్ళావంటే ఇక్కడ పరీక్ష ఫెయిల్ అయిపోయావని అర్థం. ఫెయిల్ అవ్వమంటే ఇక్కడే నిలబడు, ఎప్పటికైనా పాస్ అవుతావు. అలా శరణాగతి ఉండాలన్నమాట. భగవంతుడి పట్ల నిరంతరం ఆయన నామస్మరణ, ధ్యానం, మనస్సును శూన్యం చేస్తే ఆయన పట్టుకోగలం. మనస్సును శూన్యం ఎందులో చేస్తావు? ధ్యానంలోనే చేయగలవు. నార్మల్గా నువ్వు కళ్ళు తెరుచుకొని తిరిగినంతసేపు నువ్వు మనస్సు శూన్యం చేయలేవు. కళ్ళు మూస్తేనే మనస్సును ఆపగలవు, మనస్సును ఆపితేనే పరమాత్మని చేరుకోగలవు. మనస్సును ఆపాలంటే మళ్ళీ ధ్యానం, కళ్ళు మూయాలి, ధ్యానం చేయాలి, పరమాత్మను పట్టుకోవాలి, మోక్షాన్ని.
అంటే ఎంత ఉందో చూడండి. అందుకే చెప్తాను మీకు భక్తి ఎందుకు చెప్తారంటే భక్తి నుండే ధ్యానం, భక్తి నుండే ధ్యానానికి వెళ్తారు. భక్తి గట్టిగా పట్టుకుంటే అది పునాది. ఇంటికి నాలుగు పిల్లర్స్ గట్టిగా ఉండాలంటే భక్తి అన్నమాట. ఆ పిల్లర్స్ అది ఉంటే దాని మీద నువ్వు ధ్యానం అనే బిల్డింగ్ గట్టిగా కట్టచ్చు. ధ్యానం అనే బిల్డింగ్ కట్టి చక్కగా ఉండొచ్చు అనమాట. కట్టాలంటే ఇది గట్టిగా ఉండాలి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి. సో భక్తి మనం ఎన్నో జన్మల నుంచి చేసామండి. కిందటి జన్మలో భక్తి చేసాం కదా, మనకి తెలియకపోవచ్చు మన గత జన్మలు. ఈ ధ్యానంలో మళ్ళీ తెలుస్తుంది ముందుకు వెళ్తే. కానీ గత జన్మలో చేసాం, అంతకు ముందు జన్మలు, అంతకు ముందు జన్మలు, ఇప్పుడు ఎన్నో జన్మలు చేసుకుంటూ వస్తున్నాం, మళ్ళీ అక్కడే ఆగిపోతాము. దాని ముందు స్టెప్కి వెళ్ళాలిగా, దానితోనే వెళ్ళాలి. నేను ఎప్పుడు చెప్తా, భక్తి అనేది అక్కాలు. అక్కాలు వస్తేనే కదా తర్వాత మనకు పదాలు పలకడం వచ్చేది, రాయటం. అక్కాలే రాకపోతే ఏటి రాదు. అలా భక్తి లేకపోతే భగవంతుడి గురించి మనకు ఎలా తెలుస్తుంది? కాబట్టి భక్తి వెరీ వెరీ ఇంపార్టెంట్. భక్తితో పాటు స్తోత్రం, జపం, జపం నుండి ధ్యానం, ధ్యానం భగవంతుడిలో లయం చేస్తుంది తీసుకెళ్ళి. సో ధ్యానాన్ని విడిచిపెట్టద్దు. రాత్రి పడుకున్నప్పుడు, పగలు లెగిసినప్పుడు కంపల్సరీ చేయండి. మిగతా అంతా మనకు పనులు ఉన్నాయి అనుకుంటే తెల్లవారు లెగిసి చక్కగా కూర్చొని చేసుకోండి. మళ్ళీ రాత్రి పడుకున్నప్పుడు చేసుకొని పడుకోండి చక్కగా. మనకు డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలంటే చక్కగా ఏదైనా మ్యూజిక్ పెట్టేసుకోండి, ఏం పర్వాలేదు. ఒక మ్యూజిక్ ఏదైనా, లేకపోతే ఎవరిదైనా క్లాస్ అయినా ఏదైనా పర్వాలేదు పెట్టేసుకొని ఏదైనా స్తోత్రమైనా, లేకపోతే మృత్యుంజయ మంత్రం, ఓం నమః శివాయ, లేకపోతే ఓంకారం పెట్టేసుకున్నా పర్వాలేదు. పెట్టేసి కళ్ళు మూసుకొని కూర్చోండి. పది నిమిషాలు చేయండి, మళ్ళీ అలా పెంచండి పావు గంటకి. మళ్ళా ఒకేసారి అరగంట కూర్చోలేదు, మనకు అలవాటు లేదు కాబట్టి పది నిమిషాల నుంచి మొదలు పెట్టండి. అరగంట గంటకి వెళ్ళే స్థితికి రండి. గంట వరకు చేసే స్థితి వస్తే చాలు. గంట సేపు మనస్సుదే గంటలో నిమిషం ఆగుతుంది తెలుసా. గంట సేపు చేస్తే ఒక్క నిమిషం ఆపగలుగుతా. ఆ ఒక్క నిమిషం చాలు, నువ్వు ఎంత శక్తిని లాగుతావు. సో ముందు మనం గంట వరకు వెళ్దాం, ఐదు పది నిమిషాల నుంచి. జై గురుదేవ. Thank you. అమ్మ రోజు శ్రీ శ్యామలాంబ ఆలయంలో సాయంత్రం ఆరు గంటలకి లలితా పారాయణం, ధ్యానం, ఆత్మజ్ఞానం క్లాసు జరుగుతుంది. అందుబాటులో ఉన్న వాళ్ళందరూ రావడానికి ప్రయత్నించండి అమ్మ. జై గురుదేవ్. Thank you. శాంతి మంత్రం చెప్పేస్తున్నాను.
వైరాగ్యం ఆనందం మహారాజ్యం ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. హిరణ్యపాత్రావతో పూర్ణం దదాతు దానదే ఏకదా బ్రహ్మపాదేక దేవిమానాయ తేజో. చెప్పండి.
అలాగే.